ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. మాఘ పురాణం ఇరవై మూడవ రోజు ఇరవై మూడవ అధ్యాయం. ఈరోజు నారదుని దౌత్యము, దేవతల దైన్యము గురించి తెలుసుకుందాం. గృత్సమద మహర్షి జహ్నుతో ఇట్లన్నాడు. పారిజాత పుష్పాలకై వెళ్ళిన యక్షుడు ఇంకనూ రాకపోవుటకు కారణం ఏమని ఇంద్రుడు విచారించెను. పారిజాత పుష్పంపై ఉన్న ఇష్టము అధికమగుటచే తాను కూడా భూలోకానికి పోదలిచాడు. ఇంద్రుడు పారిజాత పుష్పాలకై వచ్చుచు దేవతలను కూడా తనతో తీసుకువచ్చాడు. సువాసనలను విరజిమ్ముతున్నటువంటి పారిజాత పుష్పాలను చూచి ఇంద్రుడు దేవతలు మహోత్సాహంతో పారిజాత పుష్పాలను కోసిరి. పారిజాత వృక్షమునే స్వర్గమునకు తీసుకొని పోదలిచారు. ఆ మహోత్సాహంలో శ్రీహరి పూజా నిర్మాల్యమును పాదములతో త్రొక్కి దాటిరి. ఫలితంగా దివ్యశక్తుల్ని కోల్పోయారు, శక్తి విహీనులయ్యారు. ఇంద్రాదులు ఇంకనూ రాలేదని మరికొందరు దేవతలు వచ్చిరి. పారిజాత వృక్షమును పెకిలింపదలచ యత్నించిరి. శ్రీహరి నిర్మాల్యమును దాటుటచే వారు కూడా శక్తిహీనులై పడి ఉన్నారు. మరునాటి ఉదయమున సత్యజిత్తు తన తోటను చూడవచ్చాడు. అచ్చట నిస్తేజులై నిలిచి నిలిచినటువంటి ఇంద్రాదులను చూచాడు. వారి పరిస్థితికి ఆశ్చర్యాన్ని విచారాన్ని చెందాడు. వారికి నమస్కరించి, ఇంద్రాది దేవతలారా, మీరు మానవులమైన మాకంటే గొప్పవారు. ఇంతటి మీరు స్వల్ప ప్రయోజనమునకై ఇట్టి అకార్యమును ఏల చేసి తిరి? మీరు నాకును తెలియకుండా పుష్పములను దొంగతనముగా తీసుకొని పోదలుచుట దోషం కదా అని ప్రశ్నించాడు. ఇంద్రాదులు సమాధానం చెప్పలేక తలలు వంచుకున్నారు. గరుత్మంతుడు మొదలైన ఉత్తమ పక్షులు నేలపైనున్న మాంసమునకు ఆశపడి భూమిపై వ్రాలి అవమానము పొందినట్లు మేమును పారిజాత పుష్పాలకు ఆశపడి ధర్మాన్ని తప్పి దొంగిలించి ఇట్టి స్థితిని పొందాం. ఇకపై మా పరిస్థితి ఏమిటో ఎట్టిదో చెప్పుమని అడిగిరి. సత్యజిత్తు వారికేం సమాధానాన్ని చెప్పక తన ఆశ్రమానికి వెళ్ళాడు. ఇంద్రుడు మొదలగు వారు ఆహారం లేక దుఃఖపడుచు అచట పదకొండు దినాలున్నారు. వారికి ఆ కాలమంతా అమృతాహారము లేదు, కామధేనువు ఇచ్చు మధురక్షీరము లేదు, కల్పవృక్షము చింతామణి ఇచ్చినట్టి పుష్టికరమైనటువంటి భక్ష్యభోజ్యములు లేవు. మిక్కిలి దీనులై ఉన్నారు. సత్యజిత్తును దేవతల దురవస్థకు విచారించాడు. తాను చల్లిన శ్రీహరి నిర్మాల్యాన్ని తొలగించి తానేమి చేయవలనో, దేవతల దుస్థితి తన వలన ఏర్పడింది ఎట్లు తొలగునో తెలియక దీనులై ఉన్నటువంటి దేవతలపై జాలిపడ్డాడు. అశరణ శరణ్యుడైన శ్రీహరిని యథాపూర్వకంగా పూజించుచు తాను తన భార్యయు నిరాహారులై ఉన్నారు.
ఈ విధంగా సత్యజిత్తు కూడా పదకొండు దినాలు నిరాహారుడై శ్రీహరి పూజను మానక శ్రీమన్నారాయణుని తలుస్తూ ఉన్నాడు. త్రిలోక సంచారియకు నారదుడు ఆకాశమున తిరుగుచూ దేవతల దురవస్థను గమనించాడు. వారికెట్టి సహాయం చేసినా వారి దురవస్థ పోవునో అతనికి తెలియడం లేదు. తిన్నగా శ్రీహరిని చేరబోయాడు. నారదుడును శ్రీహరికి నమస్కరించి ఇట్లు స్తుతించాడు. నారదకృత విష్ణుస్తుతి. ఆర్తత్రాణ పరాయణాయ భవతే నారాయణాయాత్మనే గోవిందాయ సురేశ్వరాయ హరయే శ్రీశాయ చేశాయ చ మిత్రానేక హిమాంశు పావక మహాభాసాయ సౌఖ్యప్రదే శ్రీమత్పంకజపత్రనేత్ర విలసత్కృష్ణాయ తుభ్యం నమః. అచ్యుతాయ ఆదిదేవాయ పురాణపురుషాయ చ సర్వలోక నిధానాయ నమస్తే గరుడధ్వజ. నమో అనంతాయ హరాయ క్షీరసాగరవాసిని భోగీంద్రతల్పశయన లక్ష్మ్యాలింగిత విగ్రహ. నమస్తే సర్వలోకేశ నమస్తే విశ్వసాధన సర్వేశ సర్వగస్త్యం హి సర్వాధార సురేశ్వర. సర్వం త్వమేవ సృజపి సత్వరూపస్త్వమేవ పురుషోపి గుణాధ్యక్ష గుణాతీత సనాతనతనః. పరబ్రహ్మాసి విష్ణుస్త్వం బ్రహ్మాసి భగవాన్ భవః. సృష్టిస్థితిలయాదీనాం కర్తాత్వం పురుషోత్తమ. త్రిగుణోసి గుణాధారస్త్రిమూర్తిస్త్వం త్రయీతనుః. ఆసీతన్ ఆసీత్వాన్మాయయా సర్వం జగత్స్థావరజంగమం. త్వమేవ వైకార్ణవే జాతే జగత్యస్మిన్ జగత్పతే. జగత్ సంహృత్య సకలశేష శేషాంగ సంశ్రయః. త్వం వ్యాప్య సర్వతః స్థిత్వా ఖానే భా భానే హానే తు భాసకః. త్వమేవ సర్వలోకానాం మాతా త్వం న వా పితా విభో. గురుస్త్వం సర్వభూతానాం శిక్షకః సుఖదాయకః. ప్రతిష్ఠితమిదం సర్వం పూర్ణం స్థావరజంగమం. ప్రసీద పాలయ విభో నమస్తే సురవల్లభ. నారదుని స్తుతిని విని సర్వజ్ఞుడగు శ్రీహరి ఏమియో ఎరుగని వాని వలె, నారదా స్వాగతం. ఇప్పుడెందుకు ఈ స్తుతి? నీకేం కావలేనో చెప్పుము. ఏమి చేసినా నీకు సుఖము అగునో అది ఎట్టిదైనను దేవాసురులు సాధింపజాలనిది అయినను నీకు సమకూర్చెదను చెప్పుమని అడిగాడు. నారదుడు తలవంచి, ఇంద్రాదులు చెడు పనిని చేసి ఆపద పాలయ్యారు. భూమి యందు పారిజాతమను వృక్షం ఒకటి కలదు. దాని పుష్పముల సౌందర్య సువాసనలకు విస్మితులై వాని యందు ఇష్టపడ్డారు. ఆ పుష్పములను ప్రతిదినము దొంగలించుచూ ఉన్నారు. ఆ పుష్పములకై మిక్కిలి ఇష్టపడిన రంభ మొదలగు అప్సరస స్త్రీల కోరికను తీర్చుటకై ఇంద్రుడు దేవతలతో పాటు వెళ్ళి ఆ పారిజాత వృక్షము వద్ద అగ్ని సమీపాన రెక్కలు కాలిపడిన మిడతవలె దేవతాగణముతో పడి ఉన్నాడు.
అమృతాహారులైన ఇంద్రాది దేవతలు పదకొండు దినముల నుండి నిరాహారులై దీనులై పడి ఉన్నారు. భగవాన్ శ్రీమన్నారాయణమూర్తి, నీవిప్పుడు వారిని దయయుంచి రక్షింపవలనని నారదుడు కోరాడు. నారదుని మాట మాటలను విని శ్రీహరి, నారద, అమృత కలశము నుండి తొణికిపడిన రెండు బిందువుల అమృతమే పారిజాత వృక్షమగును తులసిగను అయినది. అనగా ఆ రెండు అమృతము నుండి పుట్టినవి, రెండు మిక్కిలి పవిత్రములు. సత్యజిత్తను వాడు ఆ మొక్కలను సంరక్షించెను. తుదకు అది ఒక మనోహరమైన పుష్పవాటిక అయ్యింది. సత్యజిత్తు ఆ పుష్పములను దళములను అమ్మి ఆ ధనముతో దరిద్రులను ఆర్తులను పోషించి తరువాత తన కుటుంబాన్ని పోషించుకొనుచున్నాడు. నన్ను పూజించుచుండెను. ఇట్టి ఉత్తమునికి దీనులకును జీవనాధారమగు పుష్ప సంపదను త్రిలోకాధిపతియగు ఇంద్రుడు నిత్యము తన సుఖానికై అపహరిస్తున్నాడు. చివరకు ఆ దీనుడగు సత్యజిత్తు నన్నర్చించిన నిర్మాల్యమును పుష్పకవాటిలో చల్లగా భోగలాలసుడగు ఇంద్రుడు నా నిర్మాల్యాన్ని కూడా దాటాడు, త్రొక్కాడు. ఇన్ని దోషములచే త్రిలోకాధిపతియగు ఇంద్రుడు వాని అనుచరులు శక్తిహీనులై తోటలో పడి ఉన్నారు. నన్ను పూజించిన నిర్మాల్యమును తెలుసుకొని కానీ తెలియక కానీ దాటినా తొక్కినా ఎంతటి వాడైనా కూడా శక్తిని కోల్పోయి దీనుడు కాక తప్పదు. ఉత్తముడైన ఆ సత్యజిత్తు ఇంద్రాదుల దైన్యమునకు బాధపడుచు ఏమి చేయవలనో తెలియక తానును భార్యతో పాటు నిరాహారుడై నన్ను అర్చించుచు నన్ను స్మరించుచున్నాడు. ఆషాఢ శుక్ల పాడ్యమి మొదలు నేటి వరకు పదకొండు దినములు దేవతలు అమృతపానం లేక నిరాహారులైరి. సత్యజిత్తును వారిని చూచి భార్యతో పాటు నిరాహారుడై ఉన్నాడు. దేవతల పుష్టికై నన్ను ప్రతిదినము అర్చించుతూనే ఉన్నాడు. నేడు పదకొండవ దినము అనగా ఏకాదశి తిథి. సత్యజిత్తు నేడు కూడా ఉపవాసముండి నా అష్టాక్షరీ మంత్రాన్ని జపించుచు జాగరణము ఉనర్చినచో నేను ప్రసన్నుడనై అతడేది కోరినా వెంటనే ఇచ్చెదను. అతడే కాదు, ఎవరైనా ఏకాదశి నాడు ఉపవాసముండి జాగరణ చేసి నా మంత్రాన్ని జపించినచో వారిని వారికిని కోరిన దాన్ని ఇచ్చెదను అని విష్ణువు సమాధానము ఇచ్చాడు. నారదుడు కూడా ఏమీయూ మాట్లాడలేక తన దారిన వెళ్ళాడు అని గృత్సమద మహాముని జహ్నునకు చెప్పాడు. రేపు ఇంకొక అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.